హాయ్, హలో అండి, welcome to Saritha Reddy Sarees. అందరికీ నమస్కారం. ఈరోజు మనము semi raw mango Banaras and wrinkle బనారస్లో new collection వచ్చింది, అవి చూద్దామండి. ఈ sarees వచ్చేసి ఇంతకుముందు ప్యూర్ పట్టులో వచ్చినాయండి, ఇప్పుడు సెమీలో జార్జెట్లో వచ్చినాయి. సేమ్ డిజైన్, దీనికి డిజైన్ బార్డర్ అంతా ఇలా బుటీస్తో వస్తుంది. సాటిన్ బార్డర్ వచ్చేసి దానిపైన గోల్డ్ జరిగితే ఇలా బుటీస్ వస్తాయి. ఇది బార్డరు, మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉన్నాయి, చిన్న బుటీస్ వచ్చాయి. చీర నిండా దగ్గర దగ్గరగా వచ్చాయి. ఈ చీర మొత్తం ఇలాగే ఉంటుంది, ఇది బుటీస్ తోటి. కింది వైపు కూడా సేమ్ బార్డరు, సాటిన్ బార్డర్ వస్తుంది, దానిపైన బుటీస్. saree కలర్ కంటే కొంచెం డార్క్ కలర్ అనిపిస్తుంది బార్డరు, సాటిన్ కాబట్టి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తాయి sarees కన్నిటికి. బ్లౌజ్ వచ్చేసి saree కలర్ సెల్ఫ్ బ్లౌజే వస్తుంది. ఇలా వన్ సైడు బార్డర్ వచ్చి మధ్యలో అంతా సెల్ఫ్ ప్రింట్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ వచ్చేసి 4800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను. డార్క్ పర్పుల్ కలర్ saree ఇది. దీనికి కూడా same pattern, border satin border వస్తుంది. పైన కొంచెం చిన్నగా వచ్చింది బార్డరు, కింది వైపు పెద్దగా వచ్చింది. బార్డర్ పైన బుటీస్ ఉంటాయి, మధ్యలో అంతా ఇలా చిన్న బుటీ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 4800 రూపీస్ అండి. నెక్స్ట్ saree వచ్చేసి blue colour saree, same pattern, మొత్తం saree అంతా డిజైన్ అంతా కూడా సేమ్ ఉంటుంది. ఈ పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price 4800 rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది లావెండర్ కలర్ అండి. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది, సాటిన్ బార్డర్, దానిపైన బుటీస్, మధ్యలో అంతా కూడా బుటీస్, కింది వైపు పెద్ద బార్డరు, పెద్ద ఫ్లవర్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. ఈ saree ప్రైస్ 4800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలర్, మంచి వైన్ కలర్, డార్క్ కలరు. దీనికి కూడా డార్క్ వైన్ కలర్ తోటి సాటిన్ బార్డర్, దానిపైన చిన్న బుట్టి వచ్చింది పై వైపు, మధ్యలో అంతా చిన్న బుట్టి, కింది వైపు బార్డర్ పెద్దగా వస్తుంది, ఫ్లవర్ కూడా పెద్దగా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజు సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, మధ్యలో సెల్ఫ్ ప్రింట్ వచ్చి వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 4800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో మంచి కలర్, రాణి పింక్ కలర్, డార్క్ రాణి పింక్ కలర్, మొత్తం సేమ్ ప్యాటర్న్ ఉంటుంది, డిజైన్ అంతా సేమ్ ఉంటుంది. ఈ sarees అన్నీ కూడా లైట్ వెయిటే ఉన్నాయండి, హెవీ వెయిట్ ఏం లేవు, రిచ్ లుక్తో ఉన్నాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఈ saree ప్రైస్ 4800 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి జామున్ కలర్లో ఉందండి. దీనికి సేమ్ డిజైన్ ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది. పై వైపు బార్డర్ చిన్నగా వచ్చింది, మధ్యలో అంతా బుటీస్, కింది వైపు బార్డర్ పెద్దగా ఉంది. ఇది పళ్ళు. ఈ శారీస్కి పళ్ళులనే రిచ్ పళ్ళులు వచ్చాయండి. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 4800 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి బనారస్లోనే రింకిల్ బనారస్ జార్జెట్ అండి. ఇది అంటే ఇలా రింకిల్, ఇంతకుముందు రింకిల్ షిఫాన్ అని వచ్చేది, దానిలోనే బనారస్లో కూడా ఉంది రింకిల్ బనారస్ అని. టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది, మన థ్రెడ్ వీవింగ్ తోటి బార్డర్ వచ్చింది ఇది. మధ్యలో అంతా ఇలా బుటీస్, ఇవన్నీ జరీ బుటీస్ వచ్చాయి. ఇవి చిన్న చిన్న బుటీస్ దగ్గర దగ్గరగా చీర నిండా ఉన్నాయి ఇవి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది, మన థ్రెడ్ వీవింగ్ లాగా ఉంది బార్డర్ ఇది. పళ్ళు ఇలా బుటీస్ తోటి వచ్చింది పళ్ళు, దానికి అటువైపు ఇటువైపు బార్డర్ వచ్చింది. జరీనే కానీ మనకు థ్రెడ్ వీవింగ్ లాగా కనిపిస్తుంది ఇది. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 5500 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలర్, లావెండర్ కలర్. దీనికి కూడా టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, మధ్యలో అంతా బుటీస్.
పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ saree కలర్ బ్లౌజ్ వచ్చి వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. ఈ saree price 5500 rupees అండి. నెక్స్ట్ saree వచ్చేసి మంచి గ్రీన్ కలరు, పేస్టల్ గ్రీన్, ఇది మెహందీ గ్రీన్ లాగా ఉంది. దీనికి కూడా టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. ఈ saree సేమ్ ట్రాన్స్పరెంట్ ఉండవండి, ఇవి మంచిగా ఉంటాయి. మధ్యలో అంతా బుటీస్, కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 5500 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలర్ డార్క్ పీచ్ కలర్ అనేది. దీనికి కూడా పై వైపు కింది వైపు సేమ్ బార్డర్ ఉంటుంది. మధ్యలో అంతా బుటీస్. పళ్ళు వచ్చేసి ఇట్లా బుటీస్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. Blouse saree colour plain blouse వస్తుంది. ఈ saree ప్రైస్ 5500 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి ఆలివ్ గ్రీన్ కలర్లో ఉందండి, మంచి పేస్టల్ కలరు. దీనికి కూడా టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. మధ్యలో అంత బుటీస్. పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి saree కలర్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. ఈ saree ప్రైస్ 5500 రూపీస్ అండి. ఇవండి semi raw mango Banaras and wrinkle Banaras జార్జెట్లో ఉన్న న్యూ కలెక్షను చూసారు కదా. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, pillar number A1629 అండి. మెట్రో స్టేషన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. రోడ్డుకు కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే చాలా నియర్ బై ఉంటుంది. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.